ఫ్రెండ్స్, మనకి interlink యాప్ నుంచి అప్డేట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంట్ మనం wallet అయితే మనకు చూపిస్తుంది. సో ఇప్పుడు మనం wallet ఎలా కనెక్ట్ చేయాలని చూద్దాం. సో ఫస్ట్ మీరు ఏమి అంటే మీ ఫోన్లో interlink యాప్ అప్డేట్ చేయకుండా మాత్రం అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో కండి. ఫస్ట్ మీ ఫోన్లో interlink యాప్ ఓపెన్ చేసుకోండి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది చాలా అంటే చాలా చేంజ్ అయింది. ఇక్కడ మీకు వెరిఫైడ్ itlg అనే ఒక కాలం వచ్చింది కదా, దీనికి ఇది చాలా ఇంపార్టెంట్. దీని గురించి లాస్ట్లో డిస్కస్ చేద్దాం, ఎందుకంటే ప్రజెంట్ మనం ఫస్ట్ ఈ wallet ఎలా కనెక్టివిటీ చేయాలని చూద్దాం. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇక్కడ గ్లోబ్ సింబల్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినాక మీ ఇంటర్ఫేస్ అనేది ఇలా చూపిస్తుంది. ఇక్కడ wallet అని ఉంది కదా, ఈ wallet పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు క్రియేట్ wallet అని చూపిస్తుంది అండ్ ఇంపోర్ట్ wallet అని చూపిస్తుంది. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ క్రియేట్ చేసుకోవాలి. మనకి ఇందాక ఏం వ్యాలెట్స్ లేవు కదా, ఇదే వాళ్ళ కొత్త wallet కాబట్టి సో మనం క్రియేట్ చేసుకోవాలి. సో క్రియేట్ పైన క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మిమ్మల్ని పాస్కోడ్ అడుగుతుంది. సో ఈ పాస్కోడ్ అనేది ఎంటర్ చేయండి. మీకు గుర్తుండేది మాత్రమే పెట్టుకోండి బ్రదర్, ఒక సిక్స్ డిజిట్స్ కదా, మీకు గుర్తుండే ఏదో ఒకటి పెట్టుకోండి, మళ్ళీ మర్చిపోవద్దు. అసలు మర్చిపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఇన్ని రోజులు కలెక్ట్ చేసుకున్న కాయిన్స్ అన్నీ ఇప్పుడు దీంట్లోకే వస్తాయి కదా. సో వాటి వాల్యూ అనేది ఇక్కడనే డిసైడ్ అవుతాయి కాబట్టి మీరు అసలు మర్చిపోవద్దు. సో ఒక గుర్తుండే పాస్వర్డ్ ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ రీఎంటర్ పాస్వర్డ్ అని అడుగుతుంది. సో ఇందాక ఎంటర్ చేసిన కోడ్ మళ్ళీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఇది ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఫేస్ వెరిఫికేషన్ అన్నట్టు. ఇందాక మీరు అంటే పాస్లో మీరు ఫేస్ పెట్టుకున్నారు కదా, సో ఫేస్తో అన్లాక్ చేసుకోవచ్చు. సో మీ ఫేస్ ఐడి అనేది ఇక్కడ ఉండాలి. సో మీరు దీన్ని ఆన్ చేసి పెట్టుకొని ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో ఇప్పుడు మీ wallet అనేది క్రియేట్ అవుతుంది. ఇంకా క్రియేట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే దీన్ని కనెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీ wallet అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ వ్యాలెట్ని ప్లస్ మీ అకౌంట్ని కనెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం ఏంటంటే ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే దీనిపైన క్లిక్ చేస్తే మీకు మీ wallet అనేది ఇక్కడ చూపిస్తుంది, బట్ ఇది కనెక్ట్ కాలే ఇంకా. అండ్ ఇక్కడ మనం చూస్తే మనకు టోటల్ బ్యాలెన్స్ ఎంత ఉన్నాయి, అండ్ ఇక్కడ కింద కూడా చాలా అంటే చాలా కాయిన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకు మన wallet అనేది చూపిస్తుంది, బట్ ఈ wallet అనేది మన అకౌంట్ కనెక్ట్ కాలే. సో ఇప్పుడు మనం కనెక్ట్ చేసుకోవాలి. దీనికోసం ఇప్పుడు మన ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీకు కనెక్ట్ now అనే ఆప్షన్ చూపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీకు ఇలా వస్తుంది ఇంటర్ఫేస్. ఇప్పుడు ఇక్కడ యాక్సెప్ట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ కనెక్టివిటీ అనేది అయిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అంటే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు స్టార్ట్ మైనింగ్ అని ఉంది. అండ్ పైన చూసుకున్నట్టయితే నాకు ఇక్కడ నాకు వ్యాలెట్లోకి యాడ్ అయిన హెచ్సిఎస్ ఉంది, హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అన్నట్టు. ఇది ఉండాలి. దీని గురించి క్లియర్ చెప్తే ఇంకా ఏంటంటే ఇప్పుడు మనం వెరిఫైడ్ itlg ఉంది కదా, దాన్ని కరెక్ట్ యాక్టివేట్ చేసుకోవాలంటే మనకి హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఉండాలి. ఇది పెంచుకోవాలంటే ఇప్పుడు కొన్ని స్టెప్స్ చెప్తా, ఈ స్టెప్స్ ప్రాపర్గా ఫాలో కండి. సో ఇప్పుడు స్టార్ట్ ట్రేడింగ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ ప్రొఫైల్ ఆప్షన్ చూపిస్తుంది. ఆ ప్రొఫైల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఆ ప్రొఫైల్ ఆప్షన్ పైన క్లిక్ చేసినాక మీ ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇన్వైట్ కోడ్ ఎంటర్ చేయమంటుంది. సో ఆ ప్లేస్లో ఈ కోడ్ ఎంటర్ చేయండి. ఎందుకంటే ఎవరైతే ఎక్కువ మైన్ చేస్తారో వాళ్ళ కోడ్ ఎంటర్ చేసినప్పుడు ఏమైతా అంటే వాళ్ళ హెచ్సిఎస్ అనేది ఎక్కువ అవుతా ఉంటుంది. I mean నా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ మీకు వస్తా అన్నట్టు. సో నేను ఎక్కువ మైన్ చేస్తాను కాబట్టి మీ దాంట్లో కొంచెం ఎక్కువ యాడ్ అవుతుంది. సో మీ హెచ్సిఎస్ అనేవి పెరుగుతుంటాయి. మీ హెచ్సిఎస్ పెరిగినప్పుడు ఏమైతా అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ పెరుగుతాయి కదా, పెరిగినప్పుడు మీ వెరిఫైడ్ itl అనేది I mean me verified itlg అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. సో మీరు ఈ కోడ్ ఎంటర్ చేయండి. ఈ కోడ్ ఎంటర్ చేసి నెక్స్ట్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే నెక్స్ట్ దాంట్లో నేను నేను మైనింగ్ చేసే దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీకు వస్తాయి అన్నట్టు. సో నా కూడానే కాదు ఎవరు కూడా ఎంటర్ చేయొచ్చు, కానీ ఎక్కువ మైన్ చేసే వాళ్ళని మాత్రమే ఎంటర్ చేయండి. సో ఇక్కడ ఇది ఎంటర్ చేయగానే మీకు హెచ్సిఎస్ అనేది నా తరపున మీకు యాడ్ అవుతుంది. ఎంత యాడ్ అవుతుంది అంటే ఎంతో కొంత ఒక్కొక్కరికి ఒక్కొక్కరు యాడ్ అవుతుంది. సో అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత నేను చేసే దాంట్లో మీకు కొంచెం కమిషన్ వస్తా అన్నట్టు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనం వాలెట్ క్రియేట్ చేసుకున్నాం అండ్ కనెక్ట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ నా తరపు నుంచి వచ్చిన హెచ్సిఎస్ కూడా మీరు తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ వెరిఫైడ్ itlg గురించి ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే ఇదే ఇంపార్టెంట్. ఇప్పుడు మన itlg ఉంది కదా, ఈ itlg అనేది ఏమైతే అంటే ఫస్ట్ వెరిఫై అవుతుంది. ఎట్లా? హెచ్సిఎస్ తోటి. హెచ్సిఎస్ ఎక్కువ ఉంటే మీకు ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అన్నట్టు. సో ఈ వెరిఫైడ్ itlg అయిన తర్వాత దాంట్లో నుండి itl కన్వర్ట్ అవుతుంది. ఫస్ట్ itlg దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత వెరిఫైడ్ itlg, ఇది కూడా రెండు బేస్ దేని మీద బేస్ చేసుకున్నా అంటే హెచ్సిఎస్ మీద. సో మంచి ఇన్వైట్ కోడ్ మాత్రం ఎంటర్ చేసుకోండి. ప్రాపర్ కోడ్ ఎంటర్ చేసుకొని ప్రాపర్ మైనింగ్ చేసుకోండి. డైలీ మైనింగ్ చేసుకోవడం వల్ల మీకు ఏమైతే అంటే ఆటోమేటిక్గా మీ స్కోర్ అనేది పెరుగుతూ ఉంటుంది, మీ కాయిన్స్ కలెక్షన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఉన్న కాయిన్స్ కూడా ఆల్రెడీ వెరిఫై అయిపోతూ ఉంటాయి. సో ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ మైనింగ్ చేసుకోండి టైం టు టైం. మీరు ఇన్యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకోకుండా ఉన్నారనుకోండి, అప్పుడు మీ స్కోర్ అనేది అంత ఈజీగా పెరగదు. సో మ్యాక్సిమం మైనింగ్ చేసుకునే ట్రై చేయండి. ఇక్కడ మనకి ఇంకా చాలా అంటే చాలా అప్డేట్స్ వస్తాయి interlink నుంచి. ఈ డిసెంబర్లో రిలీజ్ చేస్తా అన్నారు అప్డేట్స్. సో దాని గురించి క్లియర్ వీడియోస్ వస్తాయి ఇంకా నెక్స్ట్. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పెట్టుకుంటే ప్రతి ఒక్క అప్డేట్ ఇక్కడ షేర్ చేస్తా, బెనిఫిట్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి, లైక్ అండ్ నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఇంతటితో ఫినిష్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై హింద్.